మీ విజయం అయితే మీకు మీ ముందైతే ఈరోజు ప్రత్యక్షం అయిపోయిందండి. మన రోజున మా బాబాయ్ వెళ్తున్నారని చెప్పేసి బ్లాగ్ పెట్టా కదా, ఆ మరుసటి రోజు ఇంకా మేము మళ్ళీ రావడం జరిగిందన్నమాట. దేనికంటే మా పిల్లల ముగ్గురిది అలానే రాజు నేను రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి వచ్చాము.
అనబాకు.
రేషన్ కార్డు అప్లై చేసాము. ఇంకా మూడు రోజుల తర్వాత అప్డేట్ అయితే మూడు రోజుల తర్వాత కాల్ చేస్తాను రాని రానని చెప్పేసి సార్ చెప్పారు. అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు బయలుదేరదాం అనుకుంటే మా నాన్నమ్మ ఇంకా ఈరోజు మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, ఏం చేయొద్దు, అది కాక మా తమ్ముడు వాళ్ళు కూడా వచ్చారు. మా తమ్ముడు వాళ్ళు ఏంటంటే మనం మనకు పొలం ఉంది కదండి, అయితే
మా నాన్నమ్మ పొలం చెప్పయ్యా, మా పొలం అందరు కానీ.
నీ పొలం అయితే నీకు మా పొలం ఏంది అందుకని చెప్పేసి సరేలేండి. మా నాయనమ్మకి ఓన్గా మా తాతయ్యతో సంబంధం లేకుండా మొత్తం వీళ్ళ డాడీకి పది ఎకరాస్ అంటే ప పది ఎకరాలు అయితే పది ఎకరాలు అయితే పొలం ఉందన్నమాట వీళ్ళకి.
ఉప్పు
ఈ పది ఎకరాల్లో వీళ్ళ దగ్గర దగ్గరగా వీళ్ళు ఆడపిల్లలు ఎంతమంది మీరు?
మూడు ఎకరాలు, నలుగురి
నలుగురు ఆడపిల్లలు దగ్గర దగ్గరగా మా ఆడపిల్లకి ఒక్కొక్కరికి రెండేసి ఎకరాలు.
రెండేసి ఎకరాలు, రెండున్నర.
మరి ఇంకా రెండు ఎకరాలు ఏమైంది?
నేను డాటు భాగం అని ఇచ్చారు లేరు మూడు ఎకరాలు
డేట్ భాగం ఎక్స్ట్రా డేట్ అలాగా రెండు ఎకరాలు రెండు ఎకరాలు రెండు ఎకరాలు పంచుకుంటూ మొత్తానికి ఎనిమిది ఎకరాలు పనిచేసిన తర్వాత ఇంకా లాస్ట్గా ఉన్న డాష్ భాగం అంటే ఎక్స్ట్రా భాగం అంటే పెద్దది కదా, అందరికంటే పెద్దాం కాబట్టి జ్యేష్ఠ పుత్రుడికి జ్యేష్ఠ భాగం వచ్చిందని చెబుతా చూసావా, ఆ రీతిన మా నాన్నమ్మకి అయితే పొలం అయితే కొంచెం ఎక్స్ట్రా ఇచ్చారు.
పెద్ద పిల్లనని. అందుకే సత్యం
ఇంకా ఆ పొలం ఇయ్యడానికి ఇచ్చింది కానీ మేము మాత్రం దాన్ని బాగా సాగు చేసుకొని పండించుకునే అవకాశం మాకు మాత్రం రాలేదు, అది పెట్టలేదు మాట. మన దాకా మేము చిన్నపిల్లప్పుడు మా నాన్న వాళ్ళు ఎప్పుడో ఖానాపూర్ తీసుకెళ్లారు. మీకు ఇప్పుడు బ్యా ఎన్ని ఎన్ని సంవత్సరాలు అప్పుడమ్మా, ఎన్ని సంవత్సరాలు అవుతుంది అటు పోయి మనం ఆదిలాబాదు మీరు మా చిన్నపిల్లలప్పుడు.
నిర్మల కాడికి ఎక్కడికి చాలా సార్లు మీరు చిన్నపిల్లలు, చిన్నపిల్లప్పుడు వెళ్ళింది మనం
ఇది ఒక బ్యాడ్ న్యూస్ అయితే. తర్వాత వచ్చేసి ఈ ఇల్లుని చూసారా, ఇల్లు అసలు మన సొంతగా ఓన్గా కట్టుకున్నది కాదు కమ్మా, కొనుక్కున్నది.
కొనుక్కున్నాం.
దేనికి ఉంది ఇది పొలం ఇల్లు?
ఏంటంటే నిన్ను చిన్నపిల్లడు, నువ్వు నువ్వు చిన్నపిల్లడు అయితే ఆయిల్కి వీళ్ళకి తిరుగుతున్నాము.
నేను
ఇంకా ఆయిల్కి
అంటే మా అమ్మ కానిపోయిన తర్వాత నేను పెద్దని పుట్టా కదా, ఇంకా అప్పుడు మీకు ఇల్లు లేదా అసలు?
సంవత్సరం పిల్లడు ఏం అయిను లేదు అప్పుడు.
మీ ఊరే మరి ఎక్కడున్నారు మీరు?
ఇయ్యో సిమెంట్ ఫ్యాక్టరీ నుంచి వచ్చినవారు మేము ఇక్కడికి.
సిమెంట్ ఫ్యాక్టరీ అంటే సిమెంట్ ఫ్యాక్టరీలు అన్ని ఊర్లో ఉండే, ఏ ఊర్లో?
మంగళగిరి మంగళగిరి తాడేపల్లి ప్రకాష్ నగరం, డలాస్ నగరం అంటే తెలిసిపోద్ది అందరికీ.
అక్కడ నుంచి ఎందుకు వచ్చావు? తొందర తొందర చెప్పు, ఇంకా కంటిన్యూ చేద్దాం.
ఎందుకంటే తాతయ్యకి కంపెనీ లాస్ వచ్చిందని కంపెనీ తీసేశారు.
సిమెంట్ ఫ్యాక్టరీ తీసేశారు
తీసేస్తే ఇంకా ఆడ బాబాయిలు ఉంటే ఇది అయిపోతారని,
అంటే క్లోజ్ చేసేసారు.
ఇంకా పిల్లలు పాడైపోతామని ఇంక విజయవాడ వెహికల్ తీసుకొచ్చారు.
ఏమకి పిల్లలు ఇద్దరు వచ్చేసి మగ పిల్లలు, ఆడపిల్ల పుట్టలేదని ఎప్పుడు ఏడుతూ ఉండుద్ది.
ఇంకా వెహికల్ వచ్చేసిన నాన్నలు తీసుకొని
అంటే ఇద్దరు పిల్లల్ని తీసుకొని అక్కడ ఇంతకుముందు ఇంకా అంటే జీవనాధారం ఇంకా లేదు కాబట్టి, ఉద్యోగం లేదు కాబట్టి ఇంక ఎందుకు అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉంటాం అని చెప్పేసి మా తాతయ్య అయితే ఇక్కడికి ఏమంటారు అత్తారింటికి రావడం జరిగింది.
ఇంక పొలం ఉందని ఏడ తాతయ్యది వెహికల్ వచ్చినాం. ఇంకా అత్తవారి ఇల్లు ఏముంది, అత్తవారి ఇంటికి మేము ఉండలేదు.
వచ్చిన తర్వాత
మేము గుంటిపాలు ఇల్లు కొనుక్కొని నువ్వు చిన్నపిల్లడు అని ఇంకా ఇళ్ళమ్మటి ఇళ్ళమ్మటి తిరిగేదని నాన్న చేను లక్ష రూపాయలు చేను ఖాతాలు ఊళ్ళో పెట్టి ఈ ఇల్లు అడ్డం పెట్టుకున్నాం అన్నమాట.
ఇల్లు అప్పుడు మా డా మా తాతయ్యకి బోనస్కి ఇస్తారు కదా డబ్బులు మొత్తం. అయితే ఆ లక్ష రూపాయలు ఆ కంపెనీ వాళ్ళు ఇస్తే ఆ లక్ష రూపాయలు తీసుకొచ్చి
బోనస్ కాదు, నాలుగు శాలరీ ఇచ్చారు. మరి దిగిపోయింది కదా ఆయన. మరి బోనస్ ఎందుకు అయిద్ది?
అదేనే ఆ శాలరీ అని అదంతా మొత్తం కలిపి మీకు లక్ష రూపాయలు ఇచ్చారు, జాబ్ లేదని.
బోనస్ అంటే నెల నెలలు ఇస్తారు మళ్ళీ పండగ, సంక్రాంతి పండగకి తాతయ్యకి.
అలాగే మీకు వన్ లాక్ ఇచ్చారు. అది ఎన్ని సంవత్సరాల క్రితం ఇచ్చింది?
నాకు తెలీదు అయ్యా, ఆయన చెప్పడు చేయడు.
నాన్నకి ఎన్ని సంవత్సరాలు అయితే ఆయన సంవత్సరాలా? యాభై సంవత్సరాల క్రితం, నలభై ఐదు సంవత్సరాల క్రితం అండి. ఆ వన్ ల్యాక్ ఇప్పుడు చేసుకుంటే వన్ క్రోర్ దగ్గరగా. అయితే ఆ లక్ష రూపాయలు తీసుకొచ్చి అమ్మంటిని ఇక్కడ ఆసాం దగ్గర ఒక ఎకరం పొలం కొనుక్కోవడం జరిగింది.
ముప్పై ఏళ్ళకి ఈ కాలం మిటే.
ముప్పై వేలకి పొలం కొన్నారు ఇక్కడే. అయితే ఇంకా అక్కడ పండించడం ఎంత బాగానే జరిగింది. తర్వాత వచ్చేసేమో తర్వాత వచ్చేసి ఆ ఎకరం కొన్న తర్వాత సరే నాని ఇప్పుడు ఆ ఎకరం ఏమైనా ఉందని మీరు అడగవచ్చు. నేను బ్యాడ్ న్యూస్ అని చెప్పాను, ఆ ఎకరం లేదండి. ఎందుకంటే ఇంకా ఆ పరిస్థితుల్లో ఆ ఎకరం అమ్మి ఇంకా
ఈయన చిన్నపిల్లాడు అవటానా నువ్వు ఇల్లు కొనుక్కున్నావు, ఆ ఇళ్ళమ్మటి ఇళ్ళమ్మటి ఎందుకు తిరిగేదాన్ని?
ఇంక ఇల్లు కొన్నారు. ఈ ఇల్లు కొన్న మళ్ళీ పది సంవత్సరాలకి మళ్ళీ ఇక్కడ ఉండలా. ఈ ఇల్లు కొనపోయినా బాగుండేది.
కొనపోయి అసలు ఏడు మనం ఉండి మనం ఒరిగించుకుంది ఏమీ లేదు ఏడ.
మరి అనవసరంగా ఇల్లు కొని మళ్ళీ వలస వెళ్ళారు. ఇంకా అటే ఆదిలాబాద్లో, ఖానాపూర్లో, తెలంగాణలో అటే ఇరవై సంవత్సరాలు ఉండిపోయారు.
అటే ఉన్నాం ఇరవై సంవత్సరాల దాకా,
ఆ ఇరవై సంవత్సరాల్లో ఈ ఎకరం లక్ష రూపాయలు పట్టి ముప్పై వేలు పెట్టుకున్న పొలం ఏమో ఇప్పుడు ఇరవై లక్షలు ముప్పై లక్షలు పలుకుతుంది.
ఇరవై లక్షలు ముప్పై లక్షలు
అలాగ ఉండిద్దండి ఏదైనా. ఆ రోజుల్లో సంపాదించుకున్నట్టయితే ఇప్పుడు బాగానే ఉండేది, కానీ చేతి కాకపోయిందని చెప్పేసి అప్పుడప్పుడు బాధపడతా ఉంటాం.
బాగానే ఉందిలే.
అయినప్పటికీ ఆ పొలం పైన అదే మా తాతకి ఏం పొలం లేదని చెప్పానే, ఇంకా అదే ఆయనది. ఆ లక్ష రూపాయల పొలం పోయి ఇంకా ఆ ఇల్లు ఉందన్నమాట ఆయన మా తాతయ్య గుర్తుగా.
ఇల్లేనండి అయింది,
తర్వాత వచ్చేసి మా నాన్నమ్మకి పొలం మూడు ఎకరాలు,
పొలం కూడా ఆయనదేలేండి, ఆయనకి లేకుండా నాకు ఎట్టొచ్చిద్ది? అబ్బంది
ఆ మూడు ఎకరాలు పెట్టారన్నమాట. ఆ మూడు ఎకరాలు అయితే ఇప్పుడు శుభ్రం చేసుకొని ఇంక సాగు చేసుకొని మొక్కజొన్న వేసుకోబోతున్నాము. ఈ ఇద్దరు అన్నదమ్ముల మీద ఇంక రెండు ఎకరాలు ఏం ఏం వేయగలుగుతాం అని చెప్పేసి మా తమ్ముడిని వేసుకోమని చెప్పేసి ఆ ఎకరం కూడా ఆ రెండు ఎకరాలు అయితే మా తమ్ముడు వేసుకుంటున్నాడు ఈ సంవత్సరం. నెక్స్ట్ ఇయర్ నేను వేసుకుంటానని చెప్పేసి మాట్లాడుకొని ఇంకా బ్లాగ్స్ వస్తారండి చూస్తానండి. మొక్కజొన్న వేస్తున్నారు అనమాట. అది పరిస్థితి. తర్వాత వచ్చేసి మా నాన్నమ్మ మీద బుక్కులు పట్టుకుంది, లెక్క చూస్తే మనకి ఇయ్యాల్సిన బాకీలు ఉండే అన్నమాట, ఇచ్చేసిద్దంట.
కాదండి, లీస్ట్ రాపించుకొని పిల్లలకి ఏమైనా తీసుకొచ్చుకుంటానికి వాళ్ళకి లీస్టు.
లిస్టా తర్వాత చెప్పి ఏం రాస్తా?
నూనె ప్యాకెట్ ఒకటి రాయి.
నూనె పేట ఒకటి, ఇంకా
మరి పొలాలు చేస్తాను చేసుకుంటే.
ఎందుకు ఇంకా ఇదే పని మీద, ఇంకా పొలం పనుల మీద నాన్న అమ్మ అలానే ఇంకా మా తమ్ముడు వస్తే నేనేమో ఆ రేషన్ కార్డు పని మీద వస్తే మా తమ్ముడు వాళ్ళు ఏమో మహేంద్ర వాళ్ళు వాళ్ళు విజయవాడ పోవాలని వస్తే ఇలాగ అందరం కలిసి ఈరోజు ఇలాగ ఉన్నామని చెప్పేసి మా నాన్నమ్మ ట్రీట్ ఇవ్వాలని చెప్పేసి ఆలోచిస్తుంది అన్నమాట.
ఇవాళ మా కుటుంబం మొత్తం ఒకసారినే ఉన్నాం. సరే నాన్న, నూనె రాయి ఒక ప్యాకెట్.
డబ్బులు ఎంత ఉన్నాయో చెప్పు ముందు ట్రీట్ ఇవ్వడానికి.
ఆయన కాడ నేను ఆమె కాడ తెచ్చుకోబోతున్నా.
ఆమె కాడ బదులుకా అప్పు అదిరా బచ్చా.
జెండా చెట్టు అప్పు రేపు పింఛన్కి ఇస్తాను రా.
చెప్పు మా సరుకులు చెప్తాను తొందరగా.
నువ్వు పెన్నేది రాయటానికి?
నువ్వు పెన్ లేకపోయినా ఇక్కడ వీడియో రికార్డ్ అయితే ఆ వీడియోని చూసిన బట్టి అడగొచ్చులే, చెప్పు త్వరగా.
సరేలే. నూనె ప్యాకెట్ ఒకటి, అది ఏమంటారు గోల్డ్ ఏదంటారు పామాయిల్ అది.
రుచి గోల్డ్. నెక్స్ట్
మరి కోడిగుడ్లు డజన్ తీసుకొచ్చానా
కోడిగుడ్డు చికెన్ తేవట్లేదా? పార్టీ అంటున్నావు కదా. సరే ఆ కోడిగుడ్లు బదులు నేను చికెన్ వేసుకుంటా, కానీ నా పేరు మీద రెండు వందలు నేను ఇస్తాను నీకు.
కానీ అమ్మా. సరే సరే కోడిగుడ్లు వద్దా?
నువ్వు నీ చేతి మీద చేయాలనుకుంటున్నావు కాబట్టి నీ సంతోషంగా నువ్వు చేసుకో.
సరే సరే.
కోడిగుడ్లు బదులు మూడు వందలు రెండు వందలు నేను ఇస్తున్నానండి నా పాట చికెను.
నూనె ప్యాకెట్ చెప్పానుగా. సబ్బులు ఒంటి సబ్బులు రెండు రాయి,
ఒంటి సబ్బులు,
రెండు సబ్బులు, సర్ఫ్ ప్యాకెట్ ఒకటి.
ఒంటి సబ్బులు అంటే సంతూర్ సబ్బులే అండి.
కాదండి
సింథాల్, డెటాల్.
డెటాల్
డేటాలు అవి బడాయి తక్కువ,
బడా ఎక్కువ తక్కువ కాదు.
నేనే బడే ఎక్కువ అనుకున్నాను చెప్తాను అనుకున్నాను. ఇంకా తర్వాత డెటాలు.
బట్టల సబ్బులు రెండు.
ఇంకా నీకేనా లేకపోతే వాళ్ళకి కూడా?
నాకురా వాళ్ళకెందుకు?
నీకా? ఇంకా
ఇంకా ఇంకా అడిగిపోయినా చెబుతారా? ఇంకా మన ఇద్దరు వెళ్దారా?
ఇంకా ఆడిపోయినాక ఏయో జరుగుతూ ఉంటాండి.
బాబాయ్ వస్తాను అంటుండగా
మరి నువ్వేమైనా వండేది లేకపోతే మీ చిన్న కోళ్ళు పెద్ద కోళ్ళు వాళ్ళు వండుతారా?
వీళ్ళే వండుకుంటారు. పోయి చికెన్ తెచ్చుకోపు, చికెన్ తెచ్చుకోపు, నువ్వు పోయి పోయి వండుకొని తినండి.
నువ్వు తెచ్చి పెడితే వాళ్ళు తెచ్చి చికెన్ తెచ్చానా? సరే మరి రాజే లే
లే లేచి పని చేసుకోండి. ఏందా మూలుగుతున్నావు అబ్బా?
బొట్టు చూడు. అరే సుహాస్ ఇటు ఇటు నానా సుహాస్ దోయ్ ఇటు నానా.
పాపం ఆ పిల్ల డబ్బులు ఇద్దరు రాయాల.
పొలం కోసం.
మీ మున్నానమ్మ అన్ని సరుకులు చెప్పింది కానీ పోయి తీసుకొస్తానయ్యా. మెయిన్ పాయింట్ తీసుకురా తీసుకురా అట్లా పోయి తీసుకొస్తా మరి చికెన్ అంటే నువ్వు తీసుకొచ్చిన చేసి పెట్టండి, ఆమె సంతోషానికి ఎందుకు కాదనాలి. ఓకేనా? రా
లేదు రాదు చేస్తావు
నువ్వు ఎక్కువ నువ్వు స్టూల్ వేసుకుని ఎక్కాలా. నేను చేయి పట్టుకుంటా ఉంటామా?
వద్దులేమా, ఎక్కుతాలే
ఎక్కుతా జా స్లిప్ అయిద్దేమో.
ఎక్కుతాలే.
బాబాయ్ని గట్టి పట్టుకో.
బాబాయ్ పట్టుకపోయిన బాధ లేదు.
బాబాయ్ సరుకులు తీసుకుని వస్తాడా? బాబాయ్ నువ్వు
నేను బాబాయ్ వచ్చావా ఇంటికి? నువ్వు వస్తావు వాడికి?
మీరు సరుకులు కూడా పోండి, ఇంకా సరుకులు తీసుకుని రండి, నేను చికెన్ తీసుకొస్తాను పోయి. ఏం బాబాయ్ తీసుకుని వచ్చాను వద్దా?
కొత్తిమీర కరివేపాకు
అబ్బాయి తినకూడదుగా మరి,
తిరుపతిలో బాబాయ్ కదా
మన వరకు ఏమైనా చేసుకుందాం మరి, మన వరకు తెచ్చుకుందాంలే, తక్కువ తీసుకొస్తాను.
తెచ్చుకున్నాను. వెళ్తున్నా మరి.
వాడికి పాలు బ్రెడ్ తీసుకురండి. వస్తా వస్తా.
కారం మధ్యలో తెత్తాలే. ఓకేనండి, నేను సెంటర్ బయలుదేరుతున్నాను. ఇంకా నన్ను చూసి మా డాడీ ఎక్కడికో వెళ్తానని చెప్పేసి సుహాసిని అయితే నా దగ్గరకు వచ్చి, డాడీ నేను పోతాను డాడీ, నేను ఎక్కుతాను డాడీ అంటా ఉంది. నేను వెళ్తున్నా, సెంటర్కి వెళ్తున్నా. సుహాసిని చూడండి ఎంత క్యూట్గా ఎంత బతలాడుతా అడిగిద్దో నేను తీసుకెళ్ళమని, అంటే ఒక రిక్వెస్ట్గా డాడీని ఎట్లా అడుగుతుంది చూడండి. సుహాసిని నేను వెళ్తున్నా, వస్తావా? రా మరి. వద్దు నేను తీసుకెళ్ళను లేపో. ఏందానా వస్తావా? సెంటర్కి వస్తావా? ఏం చెప్పు. నేను ఆన్ చేసా, నువ్వు స్టార్ట్ చేయి. నొక్కు, అన్నీ నొక్కుతాడు స్విచ్, పవర్ బటన్ ఇది నొక్కు, నొక్కు, నొక్కు. అండి కారం వచ్చి సెంటర్లో ఇంకా సుహాసిని కావాల్సిన స్నాక్స్ తీసుకొని చికెన్ షాప్ కాడికి వచ్చాం. చికెన్ అయితే ఒక కేజీ ఆర్డర్ ఇచ్చి ఒక కేజీ చెప్పేసి ఇంకా ప్రశాంత్ కూర్చున్నాం. ఆ లోపల క్లీన్ చేసి పెడతారని. బాగుందా? నాకు పెట్టుమా. చికెన్ తీసుకుని పోదాం మనం, ఫ్రై చేసుకుందాం సాయంత్రం మమ్మీ, సరేనా? నీకోసం చికెన్. సుహాసిని చికెన్ అంటే చాలా ఇష్టం. సాస్ బాబు అసలు తిండు వాళ్ళ అన్నయ్య. ముక్క తినాలన్నా చేయాలన్నా ఏమే ఆడపిల్ల. బయలుదేరదామా?